దేవుడి గురించిన కొన్ని ఆజ్ఞలు చెప్పిన తర్వాత, విశ్రాంతి దినం గురించి, కష్టపడి పనిచేయడం గురించి ఒక ఆజ్ఞ చెప్పిన తర్వాత, తల్లిదండ్రుల గురించి ఒక ఆజ్ఞ చెప్తున్నాడు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడిచ్చిన ప్రధానమైన ఆజ్ఞల్లో ఒకటి. ఈ ఆజ్ఞకి ఒక ఆశీర్వాదం ముడిపడిందట. ఏంటట? నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు. ఈ ఇరవయో అధ్యాయంలో ఉన్న ఈ ఇరవై వచనాలు మీరు తర్వాత చూడండి, ఏ ఆజ్ఞకి ఆశీర్వాదం ఉండదు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? పదాజ్ఞల్లో తొమ్మిది ఆజ్ఞలకు ఆశీర్వాదం ఉండదు. నువ్వు ఆరు దినాలు కష్టపడి పనిచేయాలి, నా పని చేస్తాను, అప్పుడేమొస్తుంది నాకు? చెయ్యి అంతే, ఏం రాదు అంతే. నరహత్య చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, నేను అబద్ధం ఆడలేదు, ఏమొస్తుంది? ఏం రాదు, చెయ్యి అంతే. రూల్ అది, ఆ రూల్ నువ్వు పాటించాలంతే, అది పాటిస్తే క్షేమంగా ఉంటావు అంతే. కానీ ఒకే ఒక ఆజ్ఞ ఉందట, దానికి ఆశీర్వాదం వస్తుందట. యెహోవాను ఆరాధిస్తే నాకేం వస్తుంది అంటే కూడా ఆయన ఏం చెప్పలేదంట. కానీ నీ తల్లిదండ్రులను మాత్రం నువ్వేం చేయాలంటే సన్మానించాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం చూస్తారు ఎవరైనా? ఎఫెసీ ఆరో అధ్యాయం ఇంకొంచెం స్పష్టంగా ఉంది, యవనస్తులు దాన్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
ఆ, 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 ఉమ్.
ఇది వాగ్దానముతో కూడిన
ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
ఆజ్ఞలలో మొదటిది.
ఇంకొంచెం జాగ్రత్తగా చెప్పాలంటే పదాజ్ఞల్లో ఇది ఒక్కటే ఉంది. అప్పుడప్పుడు టీవీలు వేస్తూ ఉంటారు, మా టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తే మీకు ఆశీర్వాదం వస్తుంది, మా అకౌంట్కి డబ్బులు పంపించండి. నమ్మకండి, వాటి వల్ల మీకేం ఆశీర్వాదం రాదు. మీకు ఎవరికైనా నిజంగా ఆశీర్వాదం కావాలనుకుంటే ఈ పని చేయండి. ఏ పని? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించండి. మన బుద్ధి ఎటువంటి బుద్ధి అంటే, దేశంలో ప్రతి అడ్డమైన వాళ్ళని మనం సన్మానిస్తాం, తల్లిదండ్రులు తప్ప.
మన స్నేహితులు వాళ్ళు ఎంత పనికి మాళ్ళోలైనా వాళ్ళు చెప్పేది గొప్పగా ఉంటుంది. అమ్మా నాన్న చెప్పింది మన నచ్చదు, మన స్నేహితులు చెప్పింది నచ్చుద్ది. మీకు ఉదాహరణ చెప్తాను, మీకు అర్థం అవటానికి. ఇంటర్మీడియట్ చదివే పిల్లోడు ఆడు చదవడు. ఆడు చదవకుండా ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది ఎగ్జామ్లో రాదు అంటూ ఉంటాడు. అరే చదవరా అని లెక్చరర్ చెప్తూ ఉంటాడు, చదవమని తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. వీడి ఫ్రెండ్ ఎవడో చెప్తాడట ఇది అవసరం లేదురా అని. ఆడి ఫ్రెండ్ ఏమైనా పరీక్ష రాశాడా? ఆడు వీడితో పాటు రాస్తున్నాడు, ఇంకా రాయలే. ఆడేమైనా లెక్చరరా? కాదు. ఆడేమైనా క్వశ్చన్ పేపర్ తయారు చేస్తాడా? ఆడికి రాదు. వీడికి దేశంలో పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు చెప్పింది ఎక్కదు, ఆడి ఫ్రెండ్ చెప్పింది ఎక్కుద్ది. ఆడు పాస్ అవ్వడు, వీడు పాస్ అవ్వడు. ఆ వయసు ఎటువంటిదంటే తల్లిదండ్రులు తప్ప దేశంలో ఎవరు చెప్పినా కూడా కరెక్టే. అదొక మూర్ఖత్వం. నా తల్లిదండ్రులు కూడా నాలాగే ఈ వయసు దాటుకొని వై పెద్దోళ్ళు అయ్యారు అన్న సంగతి మనకు పోయిందన్నమాట. ఈ ఇరవై ఏళ్ల వయసున్న ఈ అమ్మాయి ఏమనుకుంటుందంటే, మా అమ్మకేం తెలీదు, మా నాన్నకేం తెలీదు, నాయన ఒక్కదానే తెలియగలదాన్ని అంటే. వాళ్ళకేమో తెలివితేటలు రాకుండా వాళ్ళకి యాభై ఏళ్ళు వచ్చేసినాయి, నీకు యాభై ఏళ్ళు రాకుండానే బోల్డని తెలివితేటలు వచ్చేసినాయి. ఎవడు నమ్ముతాడు? ఎంత మూర్ఖత్వం. నీ తల్లిని తండ్రిని ఏం చేయాలట? బాగా చూసుకో అనలేదట. ఏమన్నారు? సన్మానించు. మీ పాస్టర్ గారు మీ ఇంటికి వచ్చారనుకోండి, మంచి ఎండలో వస్తున్నాడు అనుకోండి, ఏం చేస్తారు మీరు? చెప్పండి, ఏం చేస్తారు? గబగబా ఎదురెళ్ళి రండి సార్ రండి సార్ లోపల తీసుకెళ్ళి ఆ చేతిలో బ్యాగ్ ఉంటే బ్యాగ్ తీసుకొని లోపల గదిలోకి వెళ్ళి ఆ గదిలో కూర్చోబెట్టి ఫ్యాన్ వేస్తారు, కుదిరితే ఏసీ వేస్తారు. అయ్యగారు కాఫీ తాగుతారా, మంచిలు తాగుతారా, ఈ ఎండలో బయలుదేరారు ఏంటండి, ఎందుకు ఒక చిన్న ఫోన్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అంటారు కదా. వాళ్ళ నాన్న బయట నుంచి వస్తున్నాడు అనుకోండి, వీడికి వరండాలు నిలబడి చూస్తూ ఉంటాడు. ఎదురెళ్తాడా? గబాగా వెళ్ళి రా నాన్న అని అంటాడా? లోపల తీసి కుర్చీ కుర్చీ వేసి కూర్చోబెట్టి ఫ్యాన్ వేస్తాడా వాళ్ళ నాన్నకి? నన్ను మంచిలు తాగుతావని అంటాడా? అండు. వీడు మళ్ళీ ఎటకారంగా అంటాడు, ఎవడెళ్ళమన్నాడు ఈ ఎండలో నిన్ను అసలు, నీకెందుకు ముసలోడు పక్కన కూర్చోక.
గుర్తుపెట్టుకోండి, నీ తల్లిదండ్రులు తెలివి తక్కువ వాళ్ళని నువ్వు అనుకున్నా సరే, నీ తల్లిదండ్రులు పెద్దగా చదువుకోలేదని నీకు అనిపించినా సరే, నీ తల్లిదండ్రుల కంటే నువ్వు పెద్ద తెలివిగలవాడు, పోటుగాడు అని నువ్వు అనుకున్నా సరే, బైబిల్ చెప్తున్న ఒక ప్రధానమైన సత్యం ఏంటంటే నీ తల్లిని తండ్రిని చెప్పండి సన్మానించాలి. అది చేయకపోతే నీకు ఆశీర్వాదం లేదు, రాదు. నీ తల్లిదండ్రులు చూసుకోవటం రానివాడు నువ్వే మనిషివి, నువ్వే మనిషివి. నీ తల్లిదండ్రులు చూడకుండా నువ్వు బయట ఎవరిని చూస్తే మాత్రం నీకేం ఉపయోగం? నీకు దండేస్తారా, ఈ అబ్బాయి చాలా మంచోడండి అని? ఇంకా తిట్టుకుంటారు నన్ను. కన్న తల్లిదండ్రులను సరిగా గౌరవంగా చూడటం రానివాడు, మాట్లాడటం రానివాడు, మర్యాదగా ప్రవర్తించడం రానివాడు, చెప్పిన మాట వినటం రానివాడు నాశనం అయిపోతాడని సామెత గ్రంథం చెప్తుంది. నేను చెప్పట్లేదు, సామెత గ్రంథం చెప్తుంది. వాడు లైఫ్లో పైకి రాడు కూడా. చాలామంది సంగతి నాకు తెలుసు. వాళ్ళ యాభై ఏళ్ళ వయసులో కూడా వాళ్ళు కూర్చొని ఏడుస్తూ ఉన్న వాళ్ళని నేను చూశాను. మా అమ్మా నాన్న బతుకున్నప్పుడు నేను వాళ్ళని బాగా చూసుకొని ఉంటే బాగుండేది అని ఏడ్చేవాళ్ళు నాకు తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళు వెనక్కి రారు, నీకు అవకాశం లేదు. వాళ్ళు బాగున్నప్పుడేమో నువ్వు రోడ్లమ్మడి తిరుగుతూ ఉంటావు స్నేహితులంట, వాళ్ళు లేనప్పుడు నీకు వాళ్ళు గుర్తొస్తారు. ఏం ఉపయోగం? ఈ ఈ యవ్వనస్తుల జీవితాలు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ, అది ఏం దరిద్రమో నాకు తెలియదు. పెళ్ళయ్యాక వస్తుంది వాళ్ళకి అమ్మా నాన్నల మీద ప్రేమ, అప్పుడు దాకా రాదు. పెళ్ళికి ముందే ఏమైనా చేస్తే చేయండి, పెళ్ళయ్యాక మా నాన్న చూ చూస్తానంటాడు. అప్పుడు ఏమంటారు, మరి నన్ను ఎందుకు కట్టుకున్నావు అంటది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి కూడా అప్పుడుదా బాగానే ఉంటుంది, పెళ్ళయ్యాక మా అమ్మ నాన్న సంగతి ఏంటి అంటది. మరి ఇప్పుడు దాకా ఏం చేసావు? పెళ్ళయ్యాక ఎవరిని చూసుకోవాలి? భార్య భర్తను చూసుకోవాలి, భర్త భార్యను చూసుకోవాలి. అప్పుడు మొదలెడతారు, మా అమ్మని ఎవరు చూసుకుంటారు, మా నాన్న ఎవరు చూసుకుంటారు. మరి ఈ పాతిక సంవత్సరాలు ఎక్కడ తెచ్చావు? పాతికేళ్ళు ఎవరిని చూసుకోవాలి? అమ్మా నాన్న చూసుకోవాలి. అప్పుడు చూడకుండా వీళ్ళు పాతికేళ్ళు మొదలెడతారండి, మా అమ్మని చూస్తాను, మా నాన్న చూస్తాను. మరి భార్యను ఎవరు చూస్తారు, భర్తను ఎవరు చూస్తారు?
మన అన్నీ ఉల్టా అనమాట. చూడాల్సిన సమయంలో చూడం, రివర్స్ అయ్యాక మొదటి మొదలు పెడతాం. ఒక ఆమె దగ్గరికి వచ్చింది, అన్న అసలు నన్ను ఎందుకు చేసుకున్నాడు అడగండి నేను అనుకుంటూ వచ్చింది. ఎందుకంటే పద్దాకాళ్ళ అమ్మ నాన్న మాట్లాడు, ఎందుకంటే నేను అప్పుడు చూడలేదు, అప్పుడు చూడలేదు కరెక్ట్, ఇప్పుడు ఇప్పుడు ఒకేసారి రెండు చూస్తాం, మరి ఇప్పుడు చూడలేదు. పెద్దలు చెప్పారు, ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేయాలి. మీ బాల్యంలో, మీ యవ్వనంలో మీ తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన సమయాన్ని, గౌరవాన్ని మీరు ఇవ్వకపోతే ఎందుకు ఆ జీవితం, ఎందుకు ఆ జీవితం? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుడు పైనుంచి దిగొచ్చి మరీ పదాజ్ఞలు ఇచ్చి వాళ్ళకి చెప్తున్న మాట, ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మీ తల్లిదండ్రుల్ని సన్మానించాలి, అలా అయితేనే మీకు ఆశీర్వాదం, లేకపోతే లేదు. తల్లిదండ్రులను సన్మానించటం చేతగాని వాడు ఇశ్రాయేలు ప్రజల్లో బ్రతికి ఉండటానికి వీలు లేదు. వాళ్ళు ఊరుకునేవాళ్ళు కాదు, వాళ్ళు ఊరుకునేవాళ్ళు కాదు. ఈ దృశ్యం మీరు ఊహించుకోండి. ఒక వృద్ధుడు అయిన ఒక తండ్రిని, లేకపోతే ఒక వృద్ధురాలైన ఒక తల్లిని, ఒక కొడుకు కూతురు జాగ్రత్తగా నడిపించుకుంటాను, మోసుకుంటాను వెళ్తూ ఉంటే, మెల్లగా నడిపించుకుంటూ వెళ్తూ ఉంటే, ఆ చుట్టుపక్కల మోయాబీలు, కనానీయులు, ఫిలిస్తీన్లు లాంటి వాళ్ళు చూసి, ఎవరు వీళ్ళు ఇంత జాగ్రత్తగా ముసలోళ్ళని తీసుకుని నడిపించుకుంటూ వెళ్తున్నారు, అంత చక్కగా పట్టించుకుంటున్నారు అని అంటే, ఆ చుట్టుపక్కల జాతుల వాళ్ళు చెప్పుకుంటారట, అమ్మ వీళ్ళు ఇస్రాయేలీలు. ఎవరు వీళ్ళు? ఇస్రాయేలీలు. తమ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోమని వాళ్ళ దేవుడు వాళ్ళకి చెప్పాడు, అందుకు వాళ్ళు ఈ పని చేస్తూ ఉంటారు. అలా చేయని రోజు దేవుడు వాళ్ళని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. మిమ్మల్ని పరీక్షించటానికి, మీరు పాపం చేయకుండా ఉండటానికి, దేవుని పట్ల భయం మీకు కలగటానికి ఆజ్ఞ నేను మీకు ఇస్తున్నాను. మీరు దేవునికి భయపడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మీరు మీ తల్లిదండ్రులు కూడా భయపడతారు. ఆ తర్వాత కిందది రాస్తున్నాడు, నీ పొరుగు వాని విషయం. నీ పొరుగువాడిని ప్రేమించాలి, నీ పొరుగువాడిది ఏది నువ్వు ఆశించొద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించవద్దు, అబద్ధ సాక్ష్యాలు పలకవద్దు. క్లుప్తంగా చెప్పాలంటే దేవుడి గురించిన కొన్ని ఆజ్ఞలు, కుటుంబం గురించిన కొన్ని ఆజ్ఞలు, చివరికి వచ్చేటప్పటికి అంటున్నాడు పొరుగు.